హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. కట్టె పొంగలి పచ్చి పులుసు కుండలో ఎలా చేస్తున్నానో మీరు చూడండి. చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. వీలైనప్పుడు కుండల్లో చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేస్తున్నానని నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు కట్టె పొంగలి అండ్ పచ్చి పులుసు చూడండి. కుండలో వన్ కప్ ఏమో పెసరపప్పు, టూ కప్స్ ఏమో బియ్యము కడిగేసి ఇట్లా అత్యవసర పెట్టి కొంచెం ఎక్కువ పోసాను వాటరు. కుండలో ఉడుకుతూ ఉంది పొంగలి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే కొంచెం కల్లుప్పు వేయాలి. పొంగల్లో వేస్తే టేస్టీగా ఉంటుంది. పచ్చి పులుసులో కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ ఉండగానే మనము ఈ పొంగల్లో అనేది ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ కట్టె పొంగల్లోకి పచ్చి పులుసు యమా యమా టేస్టీగా చేస్తాను చూడండి. అది కూడా కుండలోనే కలుపుతాను పచ్చి పులుసు కూడా. ఒక రెండు మూడు రోజులు దోశలు ఇడ్లీలు తిన్నాము. కొంచెం వెరైటీగా కట్టె పొంగల్ చేసుకుందాం అనిపించింది, చేస్తున్నా. ఇప్పుడు మనం పచ్చి పులుసుకి వేయించుకోవాలి. కొంచెంసేపు మూత పెడదాము పొంగల్కి. చూడండి పొంగల్కి ఎలా తాలింపు వేస్తాను, పచ్చి పులుసుకి ఎలా తాలింపు వేస్తాను అనేది చూడండి. ఎండుమిరపకాయలు కొంచెం కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఎండుమిరపకాయలు కొంచెం వేస్తాను.
ఎందుకంటే కడగ చట్నీలోకి అయితే కడిగేసేస్తాను, కొంచెం దుమ్మట్లా ఉంటుంది కాబట్టి, వేయించాలి కాబట్టి కొంచెం ఇట్లా క్లాత్తో తుడిచేసి వేస్తున్నాను. ఇట్లా క్లాత్తో తుడిచేస్తే మనకి ఎండుమిరపకాయలకి ఏమైనా డస్ట్ ఉందనుకోండి పోతుందన్నమాట. అంతే. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి ఒక రెండు రెండు మిరపకాయలు కూడా తొడియాలు తీసేసి వేయించుకోవాలి. సరిపోతాయి. పొంగలి ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, మనము సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుంటే ఉడుకుతూ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేయాలి. ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి వేగడానికి కొంచెం ఆయిల్ వేయాలి. మామూలుగా నిప్పుల మీద కాలిస్తే చాలా బాగుంటుంది పచ్చి పులుసు మిరపకాయలు. మనకి నిప్పులు అవన్నీ సిటీలో ఉండవు కాబట్టి దీంట్లోనే వేయించేస్తున్నా. కుండ పచ్చి పులుసు కుండ అనమాట ఇది. చింతపండు కొద్దిగా నానబెట్టాను, వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. చింతపండు వచ్చేసి మనము వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటే మనకు వెనుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. తగినంత చింతపండు వేసుకోవాలి.
పొద్దున్నే డ్యూటీకి వెళ్ళే టైం అండి. తోటకూర వండుకుంటున్నాను. కొంచెం రాళ్ళ ఉప్పు వేసేసి, అదే కల్లుప్పు అంటారు కదా, ఇవన్నీ చేసుకోవాలి. వంట అంతా ఆయుర్వేదికంగా చేస్తాను కాబట్టి మీకు చూపిస్తున్నాను నేను. దీంట్లో వెల్లుల్లిపాయలు, ఇప్పుడు ఈ సీజన్ మనకి జలుబులు, దగ్గులు, ఫీవర్లు వస్తుంటాయి. నాకు కూడా టైఫాయిడ్ అటాక్ అయింది. అందుకని ఆకుకూరలు కొంచెం తింటే మంచిదని చెప్పేసి ఎక్కువ తోటకూర వేసానంటే వేసానండి. కొంచెం కందిపప్పు, వెల్లుల్లిపాయలు ఇంపార్టెన్స్గా వేసానండి. వెల్లుల్లిపాయలు, కట్టె పొంగలి, పచ్చి పులుసు చూపిస్తామన్నారు కదా, మధ్యలో ఇదేంటి అనుకోవద్దండి. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్తున్నాను కాబట్టి తోటకూర పప్పు కూడా చేసుకుంటున్నాను. అయిపోయింది తోటకూర. దీనికి తాలింపు వేసుకోవాలి. మిరపకాయలు ఇట్లా మెరూన్ కలర్లో వచ్చేలాగా మాడేయించుకోవాలన్నమాట. పచ్చి పులుసు కదా, మెరూన్ కలర్ మాడ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయలు దీంట్లో వేసేస్తున్నా కుండలో. ఈ పచ్చి పులుసు రుద్దుకునే లోపల తోటకూర తాలింపు వేసేస్తున్నా. దేని పాటికి అది అవుతూనే ఉంటుంది. చూసారా, పొంగల్ కూడా మనకు రెడీ అవుతూ ఉంది. ఇప్పుడు నేను మూడు తాలింపులు వేయాలండి. పప్పు తాలింపు, పొంగల్ తాలింపు, పచ్చి పులుసు తాలింపు. అన్నిటికీ ఒకేసారి కరివేపాకు కడిగి పెట్టేసుకుంటే అయిపోతుంది కదా.
మూడు తాలింపుల్లోకి కరివేపాకు సరిపోతుంది. చూస్తుండండి పచ్చి పులుసు ఎట్లా రుద్దేస్తాను. తోటకూర తాలింపు, వెల్లుల్లిపాయలు ఇందాక ఉడిగేటప్పుడు వేసాను కాబట్టి దీంట్లో ఇప్పుడు వేయట్లేదు. ఏ మిర్చి ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లో కూడా కల్లుప్పు వేయాలి పచ్చి పులుసుకి. ఇప్పుడైతే వేస్తున్నా. కల్లుప్పు వేస్తానంటే పప్పు గుత్తితో ఎనుపుకోవడానికి మనకు ఈజీగా మిరపకాయలు అనేది నలుగుతాయి. ఆ ఉప్పు కరకదనంతోనే మనకు మిర్చి అనేది నలుగుతుంది. కొంచెం మెరిగిన తర్వాత ఈ చింతపండు కూడా ఇందులో వేసేయాలి.
ఇప్పుడు పొంగలికి తాలింపు. ఈ లోపల పచ్చి పులుసు రుద్దుకుంటూనే ఉండాలి మనము, ఎందుకంటే ఎండుమిరపకాయలు అవి నలగాలి కదా. చూస్తూ ఉండండి పచ్చి పులుసులో ఏమేమి వేస్తాననేది, వీడియో స్కిప్ చేయకుండా. కుండలో చక్కగా కట్టె పొంగల్ అయితే మగ్గుతుందండి. ఇప్పుడు పొంగల్కి తాలింపు. ఒక ఎండుమిరపకాయ, మిరియాలు చాలా చాలా ఇంపార్టెన్స్. ఒక దాంట్లో వేసేసుకుంటాను. మిరియాలు, జీలకర్ర, జీలకర్ర, తాలింపు దినుసులు. అప్పుడు కట్టె పొంగల్కి తాలింపు రెడీ అవుతుందండి. కొంచెము ఆయిల్ వేసాను, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. కాస్త నెయ్యి సరిపోతుంది. చూసారు కదా పొంగల్ ఎంత చక్కగా కుండలో ఉడికిందో. పొంగల్ తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చి పులుసు తాలింపు వేసేస్తున్నా.
పచ్చి పులుసులోకి కొంచెం బెల్లం అండి, ఒక చిటికెడు వేసుకోవాలి. వేసుకోకపోతే టేస్ట్ అనేది రాదు. కొంచెం ఉల్లిపాయ, కొంచెం తెల్లగడ్డ పచ్చి పులుసులోకి వేసుకోవాలి. గుమగుమలాడిపోతుందండి కట్టె పొంగలి అండ్ కుండలో పచ్చి పులుసు. ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఒకటే బాండి చక్కగా అన్ని తాలింపులకి రెడీ అయిపోతూ ఉంది. మూడు తాలింపులు వేసాను ఒకటే బాండీలో. పచ్చి పులుసు చూడండి ఎట్లా ఎనిగిందో, పచ్చ పచ్చగానే వెనుగుతుంది పచ్చి పులుసు, కానీ టేస్ట్ మాత్రం కుండలో చేసాం కాబట్టి అదిరిపోతుంది అనమాట. పచ్చి పులుసు తాలింపు.
చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇప్పుడు పొంగలి పచ్చి పులుసు తాలింపు రెడీ అయిపోయింది కదా, కట్టె పొంగలి. ఇప్పుడు మనం కలిపేసుకోవాలి. నెయ్యి తాలింపు అంతా కూడా పొంగల్లో కలిసేలాగా కలుపుకోవాలి. మిరియాలు చాలా ఇంపార్టెన్స్ అండి. మిరియాలు చాలా టేస్టీగా ఉంటాయి పొంగల్లో. టైం ఉంటే మనం అవి కొంచెం చితగ్గొట్టు కూడా వేసుకోవచ్చు. చూడండి, టేస్ట్ చేస్తాను నేను. పచ్చి పులుసు చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. ఎంత బాగుందంటే ఎమ్మీ ఎమ్మీగా. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ కట్టె పొంగలి పచ్చి పులుసు ఎంత బాగుంటుందో. ఇప్పుడు టేస్ట్ చేస్తాను నేను. సూపర్ అండి. వేడి వేడిగా ఈ క్లైమేట్కి ఇట్లా చేసుకొని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటామో కదా. తప్పకుండా ట్రై చేయండి. నేను డ్యూటీకి వెళ్తూ కూడా ఎంత హడావుడి ఉన్నా కూడా ఎంత ప్రాసెస్ ఎంత చక్కగా చేసుకున్నాను. కొంచెం ముందు లేచాను. సూపర్. నోట్లో వేసుకుంటే కమ్మ కమ్మగా వెళ్ళిపోతూ ఉంది పొంగలి. సూపర్ అంటే సూపర్ అండి. కట్టె పొంగలి పచ్చి పులుసు తప్పకుండా ట్రై చేయండి. మంచి మంచి వంటలు నేను చూపిస్తూ ఉంటాను ఈజీగా, ఈజీ ప్రాసెస్లో ఆరోగ్యకరంగా ఉండేలాగా. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి తప్పకుండా. Bye bye.